హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను తీసుకొచ్చిన కట్ శారీస్ కలెక్షన్ అండి. చాలా మంచి కలెక్షన్. శారీ మెజర్మెంట్ వచ్చి సిక్స్ మీటర్స్ పైనే ఉంటుంది. బ్లౌజ్ ఉంటుందండి. పళ్ళు అనేది ఆల్మోస్ట్ ఉంటుంది, కానీ ప్రతి శారీకి ఉంటుందని చెప్పలేము, అది మన లక్. చూసారు కదండి, ఈ శారీ మనకి పింక్ మీద గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది. ఇది ఒక కలరు. ఇలా one by one one by one చూపిస్తానండి. మీకు వీటిలో ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ శారీ మనకి కౌ డిజైన్లో వచ్చిందండి. ఫ్యాన్సీ శారీ టైపు, చాలా బాగుంది. క్లాత్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. మీకు ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. పైన మనకి గ్రీన్ మీద కౌ డిజైన్ వచ్చింది, కింద పింక్ డిజైన్ మీద సన్న టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇలా ఒక్కొక్కటి మనకు ఒక్కొక్క డిజైన్ ఉందండి. ఇది సన్న చెక్స్ టైప్లో వచ్చింది శారీ. ఈ శారీ కలర్ మాత్రం ఇంకొద్ది డార్క్ కలర్ ఉందండి, ఇందులో లైట్గా పడుతుంది. ఇలా శారీ ఇది రెండు షేడ్ల కలరు. ఇందులో బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చింది. ఇలా ప్రతి శారీకి మనకి బ్లౌజ్ వస్తుందండి. మీకు కావాల్సిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది సిమెంట్ కలర్ డార్క్. ఇది మనకి గ్రీన్ అండి, గ్రీన్ మీద ఫ్లవర్స్ వచ్చాయి. ఇది ఫ్యాన్సీ కలర్ అండి, అన్ని కలర్ షేడ్స్తో ఉంది శారీ. ఇది ఆరెంజ్ మీద ఫ్యాన్సీ కలర్ షేడ్స్. ఇది మల్టీ కలర్ అండి. శారీ బ్యూటిఫుల్గా ఉంది. సాఫ్ట్ కలెక్షన్, అన్ని సాఫ్ట్ కలెక్షన్ అండి. మన సమ్మర్లో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. క్లాత్ అనేది కట్టుకుంటే లైట్ వెయిట్తో చాలా బాగుంటుంది. అన్ని లేటెస్ట్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. చాలామంది స్టాక్ అయిపోయాక ఫోన్లు చేస్తున్నారు. మీరు వీడియో చూసినామంటే మీకు కావాల్సింది ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పంపించి త్వరగా రెస్పాన్స్ అవ్వండి. పేమెంట్ మాత్రం ముందే చేయాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు పేమెంట్ చేసిన తర్వాత కొరియర్ అనేది ఫోర్ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది, వర్కింగ్ డేస్. మీకు ఇదే బారు చీర కొనుక్కోవాలంటే సిక్స్ హండ్రెడ్ పైనే ఉంటుందండి కాస్ట్, అంత బాగుంటుంది క్వాలిటీ. మీకు ఒక్కొక్కటి మధ్యలో ఓపెన్ చేసి చూపిస్తున్నాను అర్థమవడం కోసం. ఇలా కొన్నిటికి పళ్ళు, కొన్నిటికి బ్లౌజు రెండు వస్తాయి, కొన్నిటికి మాత్రం పళ్ళు రాదండి. మీకు వీటిలో ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే మాకు మినిమం హాఫ్ అన్ అవర్ లోపు రెస్పాన్స్ అవ్వండి. లేకపోతే మాకు ఇంకొకరు ఎవరైనా అడిగితే ఇస్తే కొంతమంది అదే పీస్ కావాలి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. చూసారు కదండి, ఈ శారీకి మనకి పళ్ళు బ్లౌజు రెండు వచ్చాయి. అలా కొన్నిటికి రెండు ఉంటాయి, కొన్నిటి మాత్రం పళ్ళు ఉండదు. శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ కొరియర్ ఛార్జీ. అదే టూ శారీస్ కనుక తీసుకుంటే ఎయిటీ రూపీస్ అండి ఛార్జీ. మీకు టూ శారీస్ తీసుకున్నప్పుడు ఎయిటీ రూపీస్ కొరియర్ ఛార్జీ పడుతుంది. సింగిల్ శారీకి అయితే సిక్స్టీ రూపీస్ అండి.
మీకు వీటిలో ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Sari cost two fifty plus sixty rupees shipping అండి. టూ శారీస్కి అయితే ఎయిటీ రూపీస్. క్వాలిటీ విషయంలో ఎలాంటి డౌటు లేదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. మీ కొరియర్ అనేది ఫోర్ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది మీరు బుక్ చేసుకున్న తర్వాత, వర్కింగ్ డేస్ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను మీ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. చూసారు కదండి, ఇందులో పళ్ళు బ్లౌజు రెండు వచ్చాయి. ఇలా ఆల్మోస్ట్ మనకి చాలా వరకు అన్ని శారీస్కి వస్తుంది. ఏదో ఒకటి రెండు శారీస్కి మిస్ అవుతాయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.